నారాయణఖేడ్లో ఆర్టీఓ వెహికల్ ఇన్స్పెక్టర్ కార్యాలయాన్ని ఏర్పాటు చేయాలని సిపిఐ ఆధ్వర్యంలో స్థానిక రాజీవ్ గాంధీ చౌక్ వద్ద శనివారం సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి ఆనంద్ జిల్లా నాయకులు చిరంజీవి మాట్లాడుతూ వాహనదారులకు ఇబ్బంది కలగకుండా స్థానికంగా వెహికల్ రిజిస్ట్రేషన్ కార్యాలయాన్ని ఏర్పాటు చేయాలని కోరారు

ఈరోజు రోజు నారాయణ ఆర్టీఓ కార్యాలయం లేకపోవడం వల్ల ఈ ప్రాంతం నుంచి ఆర్టీఓ కార్యాలయానికి వెళ్ళడానికి అనేక ఇబ్బంది పరిస్థితి ఉంది అక్కడ ఏదైనా పాన్స్ కానీ మన వృద్ధి ఉందంటే ఆ రోజు మళ్ళీ వృద్ధయ్యే పరిస్థితి కూడా కొనసాగించే పరిస్థితి ఉంది ముఖ్యంగా ఈ ప్రాంతంలో నారాయణ నుంచి సుమారు నూట యాభై కిలోమీటర్ దూరంలో ఉన్న ఆర్టీఓ కార్యాలయాన్ని నారాయణగేర్లో కూడా ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పేసి సిపిఐ ఆధ్వర్యంలో ఈరోజు సంతకాల సేకరణ కొనసాగిస్తున్నాం ముఖ్యంగా ఈ సంతకాల సేకరణ ఇక్కడే కాదు జిల్లా కలెక్టర్ గారికి కూడా విద్య ఒకవేళ ప్రభుత్వం స్పందించే వరకు రోజు వారి కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తాం ముఖ్యంగా ప్రభుత్వం స్పందించి ఈ ప్రాంతంలో ఆర్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడానికి కోరుతున్నాం ముఖ్యంగా ఈ ప్రాంతం నుంచి వెళ్ళిన వ్యక్తులు అనేక సందర్భాల్లో కూడా యాక్సిడెంట్లు ఈ ప్రమాదాలు జరిగిన పరిస్థితి కూడా ఉంది ముఖ్యంగా దీనికోసమే చేరావాడికి వెళ్ళాల్సిన పరిస్థితి కూడా కొనసాగుతుంది అక్కడ బ్రోకర్లు విచ్చల విడిగా దోపిడీ కూడా కొనసాగించే పరిస్థితి కూడా మనమంతా కూడా చూసిన పరిస్థితి ఉంది వెంటనే ప్రభుత్వం స్పందించి నా రంకెల్లో ఆర్టీఓ కార్యాలయాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం ఆర్టీఓ కార్యాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో రాజు ఉత్సవం వద్ద సంతకాల సేకరణ చేయడం జరుగుతూ ఉంది ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం నారాయణ డివిజన్లో సుమారు మూడు లక్షలకు పైన జనాభా ఉంటున్న ఉంది రెండు లక్షల ముప్పై వేలకు పైన ఓటర్స్ ఉన్న ఉంది ఇక నారాయణ గేట్లో ఆర్టీ ఆఫీస్ లేకపోవడం వల్ల సంగారెడ్డితో జహరాబాద్లో వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది జహరాబాద్కు అప్ అండ్ డౌన్ సుమారుగా నూట యాభై కిలోమీటర్లు వస్తుంది సంగారెడ్డికి వెళ్ళాలంటే రెండు వందల కిలోమీటర్లు వస్తుంది ఈరోజు ఆర్టీఏ కార్యాలయం నారంగేటర్లో ఏర్పాటు చేస్తే ఇప్పుడున్న ప్రజలకు అన్ని సౌకర్యాలు కలుగుతాయని చెప్పేసి సిపిఐపాటి పార్టీగా కోరుతా ఉన్నాం అట్లే ఈరోజు ఆర్టీఏ ఆఫీస్ ఇక్కడ ఏర్పాటు చేయడం వల్ల సుమారుగా ఒక యాభై కుటుంబాలు కూడా తదితర షాపులు పెట్టుకొని ఎలక్ట్రికల్ షాపులో ప్రింటింగ్ షాపులు పెట్టుకొని బతకడానికి అవకాశం ఉంటుంది కనీసం కొంతవరకు కొంతైనా ఉపాధి కల్పించట్టు ఉంటుంది స్థానికంగా ఆఫీస్ ఏర్పాటు చేయడం వల్ల ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వెహికల్స్ ఫిట్నెస్ విషయంలో కానీ ఈరోజు ట్యాక్సీ విషయంలో కానీ ఈరోజు పర్టికులర్గా ఉండాలని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం అట్లే ఆఫీస్ ఏర్పాస్ ఉంటే ఖచ్చితంగా ఈరోజు లైసెన్సులు కూడా తీసుకునే పరిస్థితి ఉంటుంది ఈరోజు అవగాహన లేని పరిస్థితి ఉంది ఈరోజు జహీరాబాద్కి వెళ్ళలేక సంగారెడ్డి వెళ్ళలేక అనేక మంది రోజు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా కూడా ఈరోజు వెహికల్ నడుస్తున్న పరిస్థితి అందరు తెలుసు ఈరోజు చనాల చలాలలు కడుతూ ఉన్నారు తప్ప ఈరోజు లైసెన్స్ తీసుకుంటున్న పరిస్థితి అందుకే నారంగేడ తక్షణమే ప్రభుత్వం ఆలోచన చేసి నారాయణేడ్ డివిజన్లో లో ఆర్టీఏ కార్యాలయం ఏర్పాటు చేయాలని చెప్పేసి సిపిఐ పార్టీ చేస్తా ఉన్నాం